ధనుస్సు రాశి వారికి చతుర్థ స్థానంలో శని, తృతీయ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో గురువు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తి నిమిత్తం వచ్చినటువంటి సదవకాశాలను సద్వినియోగపరచుకోగలుగుతారు. ఉదాహరణకి వేరే ఊర్లో ఒక అవకాశం వచ్చింది, ఉపయోగపరచుకోగలుగుతారు. ఇక్కడే మీకు అనఫిషియల్ గా కొన్ని కొత్త బాధ్యతల్ని ఇచ్చి, అంటే హయ్యర్ అథారిటీ చేయవలసినటువంటి పనులు మీకు ఇవ్వటము, అనఫిషియల్ గా మీరు అవి ప్రారంభించడము, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. ప్రత్యేకంగా రుణ సంబంధమైనటువంటి సమస్యల నుంచి బయట పడడానికి మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూల దిశలో ఉంటాయి. ప్రస్తుతానికి వీటికి మాత్రం వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఒకానొక స్థలాన్ని అమ్మాలి, ఆ ధనం ఇక్కడికి నేరుగా తీసుకురావాలి, ఈ రుణాన్ని చెల్లించాలన్న ఆలోచనలు ఉంటాయి. ప్రస్తుతానికి మీరు వేసుకున్న ప్లాన్ ప్రకారంగానే ఆ పరిస్థితులు పరిణామాలన్నీ కూడా సాఫీగానే నెరవేరుతుంటాయి. ప్రేమించామని చెప్పనని మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ద్వారా కొన్ని ప్రయోజనాలను దక్కించుకోవడం కోసం కొంతమంది చేసే ప్రయత్నాలను తిప్పికొట్టగలుగుతారు. మీ స్నేహితులు, మీ వాళ్ళు మీకు అండగా నిలబడతారు. వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను, కుతంత్రాలను వాళ్ళకి చెప్పి మీరు సహాయం తీసుకోవటము, ఇన్ టైంలో మీరు చేసినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా బాగుంటాయి. ప్రత్యేకంగా మీకు ప్రొటెక్షన్ గా మారి మీకు వీళ్ళందరూ అండగా నిలబడటం అనేది చాలా పెద్ద అడ్వాంటేజ్ గా మారుతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వెళ్ళిన పనులు సక్రమంగా జరగకపోవడము కాస్తంత ఆలస్యానికి కారణమయ్యే విధంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో శుభకార్యాలకు సంబంధించిన అంశాలు, ఆహ్వాన పత్రికలను అందుకోగలుగుతారు. చేతనైనటువంటి సహాయాన్ని చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కానీ కుటుంబంలో మాత్రం మీరు ఎంత సహాయం చేసినా, మీరు ఏం చేసినా కాస్తంత వ్యతిరేకత భావనే ఎక్కువగా ఉంటుంది. అంటే ఎంత చేసినా ఏదో చేయలేదు, ఆ చెయ్యని దాన్ని పట్టుకొని వేలాడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. దీని ద్వారా మీరు ఇబ్బంది పట్టము, చికాకు పడే అవకాశం ఉంటుంది.
ఈ వారం స్త్రీలకు వృత్తి వ్యాపార నిమిత్తం అనుకూలమైన మార్పులు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా చికాకు పట్టము, ప్రతిస్పందించడము కాస్తంత ఇబ్బందులు కలిగించినప్పటికీ క్రమేణా ఏర్పడుతున్నటువంటి మార్పులను మీరు గ్రహించగలుగుతారు. తత్సంబంధితమైనటువంటి మంచి నిర్ణయాలను కూడా మీరు తీసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు అందరూ ఏకీభవించడం, అందరూ మీకు అండగా నిలబడటం మానసిక ప్రశాంతతకి, ఆనందానికి కారణమవుతుంది. గృహ సంబంధమైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేయడము లేదా రెనోవేషన్స్ చేయించడము, కొన్ని వస్తువులను కొని తీసుకురావడము, అంటే కొన్ని వనరులను ఏర్పాటు చేసుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వృధాగా ధనం ఖర్చు అవుతోంది, ఇవన్నీ అవసరం లేదు కదా అని ఒకవైపు నుంచి మనసులో నుంచి ఒక రకమైన అభిప్రాయం ఉన్నప్పటికీ చేసేదేమీ లేదు కదా, మనం చేయకపోతే ఊరుకోరు కదా, ఏర్పాట్లు చెయ్యాలి అన్న అవతల నుంచి ప్రెజర్ ఏదైతే ఉంటుందో ఆ నిమిత్తం మీరు ముందుకు వెళ్ళిపోయే విధంగా ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా మంచి కీలక సమాచారాన్ని, నోటిఫికేషన్ ని సకాలంలో అందుకొని దాన్ని మీరు సద్వినియోగపరుచుకోగలుగుతారు. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. రాబోయే శ్రావణ మాసంలో శివకేశవులిద్దరిని కలిపి పూజించండి. కార్యానుకూలత, కార్యజయం కలుగుతుంది.